ప్రజలందరికీ తెలియాలని చెప్పనని నేను ఈ వీడియో ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే, ముందుగా నేను ఎందుకు ఇస్తున్నాను అంటే, శనివారం రోజు నేను ఒక లాయర్ అంజయ్య గారు అని చెప్పానని గన్నవరం లాయర్ గారి దగ్గరికి నేను వెళ్ళానండి. వెళ్ళి గతంలో కూడా నేను ఆ లాయర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. నాకు ఆయనకి కమ్యూనికేషన్ మామూలుగానే, అంటే నేను నోటరీ అని అదని ఇదని ఎప్పుడు నా అప్పుడు అప్పుడప్పుడు వెళ్తా వెళ్తా కూడా ఉండేదాన్ని. కానీ మొన్న శనివారం రోజున జరిగింది ఏంటంటే అండి, నేను మా ఆయన గారికి నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మా ఆయన గారి మీద నాకు మెయింటెనెన్స్ కేసు అయింది సార్ అని చెప్పానని నేను కాగితాలు డాక్యుమెంట్స్ అనేవి తీసుకొని వెళ్ళడం అనేది జరిగిందండి. నేను వెళ్ళిన తర్వాత సార్కి అవన్నీ సబ్మిట్ చేశానండి. సబ్మిట్ చేసిన తర్వాత నా ఈ కాగితాలు కానీ మ్యారేజ్ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా చూసి పరిశీలన చేసి, ఏమ్మా మీ ఆయన గారు నువ్వు ఎన్నాళ్ళ నుంచి మీరు దూరంగా ఉంటున్నారు, ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, అయినా నేను నీ గురించి ఎంక్వైరీ కూడా ఎప్పుడో చేశాను, నీదంతా బ్యాడ్ క్యారెక్టర్ కదా, నువ్వంతా చాలా బ్యాడ్ అంట కదా అని చెప్పానని నాతో అన్నారండి. అనేసరికి నేను అన్నాను, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, నేను మీ దగ్గరికి న్యాయం కోసం అని చెప్పానని వస్తే మీరేమో నా క్యారెక్టర్ బ్యాడ్ అది ఇది అని చెప్పానని అలా మాట్లాడుతున్నారు ఏంటి సార్ అని చెప్పానని నేను అన్నాను. అన్న తర్వాత నేను అక్కడ నుంచున్నానండి. నుంచోగానే ఆయన గబగబా బైక్లో వేసి నా చేయి పట్టుకున్నారు. నా చేయి పట్టుకునేసరికి నేను గంభీరంగా విదిలించుకొని, సార్ ఏంటి సార్ మీరు చేసేది, మీ ఇంట్లో వాళ్ళతో కూడా మీరు ఇలాగే మాట్లాడతారా, ఇలాగే చేస్తారా ఏంటి సార్ అని చెప్పానని నేను అడిగాను. అడగంగానే ఆయన చేయి పట్టుకొని కూడా విదిలించుకుంటే ఇదిలో కూడా ఆయన నన్ను అన్నారండి, అమ్మ నువ్వు ఒక్కసారి ఒక గంట సేపు నేను నీకు నెంబర్ ఒకటి ఇస్తాను, ఒక అడ్రస్ కూడా చెప్తాను, నేను ఆ అడ్రస్కి వస్తే నీకు చేయాల్సింది నేను చేస్తాను, ఆ ఒక్క గంట సేపు నాతో నువ్వు నన్ను గడుపు గడుపు గడిపితే నీకు ఏ రకంగా న్యాయం చేయాలో, మనీ పరంగానైనా ఏ రకంగానైనా మీ ఆయన నీ దగ్గరికి రావాలన్నా ఏ రకంగానైనా నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పానని అన్నారు సార్. నేను ఏడ్చుకుంటూ అక్కడ నుంచి గుమ్మం దగ్గరికి వచ్చాను సార్. రాగానే నేను గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ బిగ్గరగా ఏడుస్తూ అనేది జరిగింది సార్ అక్కడ. ఈలోగా ఆయన ఏదో ఫోన్ వచ్చినట్టుగా ఫోన్ చేతిలో పట్టుకొని గబగబా పారిపోయాడు సార్. అక్కడ కనపడలేదు. నేను అక్కడే నుంచొని ఆయన ఫోన్ కొడతాను, ఆయన కాల్ వెయిటింగ్ వస్తుంది. వస్తుండగా ఈలోగా ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు సార్. వాళ్ళు కూడా వచ్చి ఏంటమ్మా ఏంటి ఇక్కడ పెద్ద పెద్దగా కేకలేస్తున్నావు ఏంటి అది ఇది అని చెప్పానని నన్ను అడిగారు సార్. సార్ ఇలా న్యాయం కోసం అని చెప్పానని నేను పలానా అంజయ్య గారి దగ్గరికి నేను వచ్చాను సార్. సార్ నన్ను ఇలా మాట్లాడారండి, ఎంతవరకు అది చెప్పండి సార్, ఇది అని చెప్పాను నేను అన్నాను సార్. అని అంటే సరేనమ్మా నీకు అన్యాయం జరిగింది, న్యాయం చేస్తారు ఆయన చెప్పినట్లు కూడా నువ్వు చేయొచ్చు కదా అని చెప్పానని అడిగారు సార్ నన్ను ఆ ఇద్దరు వ్యక్తులు కూడా. అనేసరికి ఆయన ఏం అడిగారు సార్ మీకు తెలుసా అండి, నన్ను ఒక గంట సేపు పడుకోవడానికి రామని చెప్పానని అని నన్ను అడగడం జరిగింది సార్. అలాగే మీ పిల్లల్ని మీ వాళ్ళని ఎవరినైనా ఇలాగే అడిగితే మీరు ఇలాగే ఊరుకుంటారా సార్ అని చెప్పానని నేను గట్టిగా మాట్లాడాను సార్. ఈలోగా ఒక ట్రాఫిక్ పోలీస్ అతను ఒక అతను వచ్చారు సార్. ఆ నెంబర్ ప్లేట్ నేను చూశాను సార్. అతని షర్టు మీద ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ నేను చూశాను సార్. చూడగానే అతని పేరు మహేష్ అని చెప్పానని తెలిసింది సార్. వీళ్ళందరూ కూడా ఏంటమ్మా ఏం చేస్తావు ఏం చేస్తావు మహా అయితే నువ్వు, నీది ఎస్సీ అంట కదా, ఏం చేస్తావు నువ్వు మహా అయితే, మాకు వారానికి ఒకసారి ఎస్సీ ఎస్టీ కేసులు బోల్డ్ అని వస్తాయి, బోల్డ్ అని మేము ఫేస్ చేస్తాము, నీ దిక్కున్న కాడికి చెప్పుకో, నువ్వెవరికి చెప్పుకోవాలనుకుంటే వాళ్ళకి చెప్పుకో, మమ్మల్ని ఎవడో ఏమీ పీకలేడు, మా బొచ్చు కూడా ఎవరో పీకలేడు అని చెప్పానని అన్నారు సార్. ఈ నిమిత్తంగా నేను ఏడ్చుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోయి గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. అక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ వారు నా నేను రాసినటువంటి కంప్లైంట్ని తీసుకొని వాళ్ళు పరిశీలించి అమ్మా నేను మీకు న్యాయం చేస్తానని చెప్పని చెప్పారు సార్. ఆ తర్వాత రోజున మందాకృష్ణ గారి దగ్గర కూడా నేను వెళ్ళాను సార్ న్యాయం కోసం అని చెప్పి. అప్పుడు కూడా ఎఫ్ఐఆర్ కూడా రాలేదు, ఎఫ్ఐఆర్ కూడా అవ్వలేదు. నేను శనివారం ఇంకొక అతను వచ్చి భాస్కర్ రావు సార్, ఆయన కూడా కూడా లాయర్ అయినట్టు సార్. ఇంకొక అతను వచ్చేసరికి సార్ పోలీసు అతను ట్రాఫిక్ పోలీస్ అతను అన్న అతను అంజయ్య అంటే లాయర్ గారి వాళ్ళ అల్లుడు అంట సార్ అతను. అది సార్ జరిగింది.
మీకు.